నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి స్వాగతం. మనము మోహన రాగం రూపక తాళంలో గీతాన్ని ప్రారంభించుకున్నాం, స్వరం పాడుకున్నాం. ఈరోజు స్వరముతో సాహిత్యం కూడా పాడుకుందాం. సా పా సా పా సా. సరి గ ప ద స సా ద ప గ రే స. స్వరం సాహిత్యం రెండు పాడుతున్నా. రూపక తాళం. గ గ పా పా వర వీణా ద ప సా సా మృదు పాణి రే స the the ప వర వన రోహ లో దా ప గ గ రే చను రాణి గ ప ద స ద సూరు చీర బం ద ప గ గ రే బర వేణి గ గ ద ప గ సూర నూత క ప గ గ రి సా ల్యా ఆ నీ గ గ గ గ రి గ నిరూపమ శుభ ప గ ప ప గుణలో ల గ గ ద ప ద నీ ర త జ యా the ప సా సా ప్ర ద శీల ద గ రి రి స స వ ర ద ఆ ప్రియ the the స the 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 ప రంగ నాయకి గ ప ద స ద ప వాంఛిత ఫల ద ప గ గ రి స ద ఆయకి గ గ గ స రి గ గ స ర సి జ గ రి ప గ రి స న జ న ని స రి స గ రి స జయ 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 రి ద సా స ప్ర ద శీల.
అదండి స్వరానికి ముక్కలు ముక్కలుగా సాహిత్యం పాడి వినిపించాను. ఇప్పుడు ఒక్కసారిగా మొత్తం సాహిత్యం అంతా పాడి వినిపిస్తాను.
వర వీణా మృదు పానీ వనరు హలో చను రాణి సూరు చీర పంబర వేణి సూరనూత కళ్యాణి నిరూపమ శుభ గుణలో నీరత జయ ప్రద శీల వరాదా ప్రియ రంగ నాయకి వాంఛిత ఫల దాయకి సరసీజ సనోజన నీ జయ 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 ప్రద శీల.
అదండి సాహిత్యము. ఇది సాహిత్యం మొత్తం. వరవీణ మృదుపాణి వనరుహ లోచనురాణి సురుచిర బంబరవేణి సురనుత కళ్యాణి నిరుపమ శుభగుణలోల నిరత జయాప్రదశీల వరదాప్రియ రంగనాయకి వాంఛిత ఫలదాయకి సరసిజాసన సీన సరసిజాసన జనని సరసిజాసన జనని జయ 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 ప్రదశీల. ఇది ఈ గీతము ఒకసారి ఇప్పుడు ఈ మధ్య చాగంటి వారి ప్రవచనంలో చెప్తుంటే విన్నాను. ఇది సరస్వతీదేవి, లక్ష్మీదేవి, పార్వతీదేవి ముగ్గురికి సంబంధించిందిగా, ముగ్గురిని పూజించేదిగా ఉంటుంది ఈ గీతము అని చెప్తారు. సరసిజాసన జనని అంటే సరసిజ కమలంలో కూర్చున్న ఆయనకి జనని అంటే బ్రహ్మకి జనని అంటే లక్ష్మీదేవి. అలాగే వరవీణ మృదుపాణి అంటే ఆవిడ సరస్వతీదేవి. అలాగే సురుచిర బంబరవేణి, సురనుత కళ్యాణి అంటే అది పార్వతీదేవి కిందకు వస్తుంది. అట్లా మొత్తం మీద గీతం అంతా కూడా ముగ్గురు అమ్మలని కొలిచినట్లుగా అవుతుంది గీతము. దీని భావం అలా ఉంటుంది అని చెప్పి వారు అంటుంటే విన్నాను. ఇది గీతము, స్వరము సాహిత్యము. మొదటి ఫస్ట్ స్పీడ్ దీన్ని ప్రాక్టీస్ చేసుకుంటే తర్వాత సెకండ్ స్పీడ్, థర్డ్ స్పీడ్ పాడుకుందాం. శ్రీ గురుభ్యో నమః.